Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలనేది, ఎలా కొలుచుకోవాలి అనేది మనం నేర్చుకుందామండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఉపయోగపడుతుందనే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం బ్యాక్ పార్ట్ కొలత కావాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ పొడవును కొలుచుకుంటున్నాము. పొడవు అయితే మనకి ఇక్కడ 12 ఇంచెస్ వచ్చింది. 12 ఇంచెస్ పొడవు మనకి ఇక్కడ కస్టమర్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారండి. బ్లౌజు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమని అంటే 13 ఇంచెస్. 13 ఇంచెస్కి మనం ఇంకో 1 ఇంచ్ యాడ్ చేసుకుంటున్నామండి. ఎందుకు యాడ్ చేసుకోవాలో మీకు వీడియోలో మనం మెజర్మెంట్ పెట్టేటప్పుడు నేను మీకు చెప్తాను. అలాగే నేను ఇక్కడ నడుం మెజర్మెంట్ తీసుకోవట్లేదండి, ఎందుకంటే నడుం మెజర్మెంట్స్ తీసుకుని మళ్ళీ ఆ బ్యాక్ సైడ్ పెట్టేటటువంటి డాట్స్ కోసం మళ్ళీ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఇదంతా చేసే కన్నా ఛాతీ లూజ్ కొలుచుకుని దాన్ని బట్టి నడుం మెజర్మెంట్ అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను మీకు చూపిస్తాను. ఛాతీ వేరేగా మళ్ళీ నడుం మెజర్మెంట్ వేరేగా తీసుకుంటే కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే నేను ఇక్కడ ఈజీగా చూపిస్తున్నానండి. ఛాతీ అనేది మనకి 19 ఇంచెస్ వచ్చింది. అలాగే మనకి ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ వచ్చిందండి. అలాగే సైడు 7.5 ఇంచెస్ వచ్చిందండి మనకి ఇక్కడ. ఈ నాలుగు కొలతల్ని బేస్ చేసుకొని మనం ఎలా మెజర్మెంట్ అనేది వెయ్యాలి, ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇక్కడ 80 పాయింట్స్ పీస్ అనేది నేను తీసుకున్నానండి. Blouse piece 2x2 blouse piece ఇది. 80 పాయింట్స్ పీస్ తీసుకొని 2 ఫోల్డింగ్స్ అంటే ఇది మనకి ఒక మడత పెట్టుకున్నామండి, ఒక మడతలో ఉంది. ఇప్పుడు కంపెనీ అంచు అనేది మనకు ఆపోజిట్లో ఉండేటట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకోవాలండి. కంపెనీ అంచు మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి. అది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఓపెన్ కాదు కదా, బ్యాక్ పార్ట్ నార్మల్గా కదా, కాబట్టి ఇప్పుడు first of all back part యొక్క పొడవు కొలుచుకుంటున్నాం. పొడవు మనకి ఆల్రెడీ 13 ఇంచెస్ పొడవు, అలాగే 1 ఇంచ్ కలుపుకుంటున్నాం. 1 ఇంచ్ ఎందుకు కలుపుతాము అంటే మనకి ఇక్కడ షోల్డర్స్ కోసం హాఫ్ ఇంచ్ పోతుంది, అలాగే కిందన మనకి నడుం బెల్ట్ కోసం పావు ఇంచు పోతుంది, ఇంకొక పావు ఇంచు మనం వాష్ చేశాక షింక్ అవుతుంది. అందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. ఒకసారి వాష్ చేశాక బ్లౌజ్ మనకి నార్మల్ మెజర్మెంట్ అనేది వస్తుంది. అలాగే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందన మార్క్ చేసుకుంటున్నానండి. ఇది ఎందుకంటే నేను ఇక్కడ నడుము లూజ్ అనేది తీసుకోవట్లేదు, నడుము లూజ్ మామూలుగా ఛాతీ లూజ్ అనేది నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. అలాగే ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే సైడ్ కొలుచుకున్నప్పుడు కానీ నెక్ డౌన్ కొలుచుకున్నప్పుడు కానీ ఎక్స్ట్రాగా మళ్ళీ మనం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఫస్టే నేను ఇక్కడ కిందన తీసుకుంటున్నానండి హాఫ్ ఇంచు. అలాగే ఇప్పుడు మనం ఇక్కడే ఛాతీ అనేది మార్క్ చేసుకుందాం.
నేను ఇక్కడ నడుముకి వేరేగా ఛాతీ వేరేగా కాదు కాబట్టి ఛాతీ అనేది ఇక్కడే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ ఛాతీ మెజర్మెంట్ బట్టి సైడ్ కూడాను ఛాతీకి పైన సైడ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. సైడ్ మనకి ఎంత వచ్చింది, 7.5. అలాగే ఖర్చుకి 1.5 ఇంచులు మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు దీన్ని డ్రా చేసుకుందాం. డ్రా చేసుకొని ఇప్పుడు మనం ఏం తీసుకోవాలి, షోల్డర్ మరియు నెక్. షోల్డర్ మరియు నెక్ తీసుకోవడానికి ఒక చిన్న లెక్క ఉందండి. ఇదేంటంటే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఇది చెప్తున్నాను, కొత్త వాళ్ళ కోసం మెయిన్ అండి. 16, 17, 18 ఇంచులు ఛాతీ వెడల్పు ఉన్న వాళ్ళకి మనం నెక్ మరియు భుజం అనేది 5 ఇంచెస్ తీసుకుంటాం. 18 దాటించి 19, 20, 21 ఉన్న వాళ్ళకి 5.5 ఇంచు తీసుకుంటాం. 18.5 ఉన్నా కూడాను 5.5 ఇంచు తీసుకుంటాం. మనకి ఇక్కడ 19 ఇంచులు ఛాతి కాబట్టి 5.5 ఇంచులు తీసుకున్నాం. అలాగే 21 నుంచి 22, 23 అలా ఉన్న వాళ్ళకి 6 ఇంచులు, అంతకన్నా ఎక్కువ రావు, ఏదో రేర్ కండిషన్లో వస్తాయి. వాళ్ళకైతే ఇంకా 6.5, 7 కూడా పెట్టుకునే ఛాన్సెస్ మనకి కనబడుతుంటాయి. అది అప్పుడు కొలత కొలుచుకోవాలి మనం. ఇప్పుడు దీనికి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి. ఇక్కడ మంచి మెజర్మెంట్ కావాలి అంటే షోల్డరు నెక్ రెండు ఈక్వల్గా ఉండాలి, బాగుండాలి అనుకునే వాళ్ళకైతే నేను ఇక్కడ షోల్డరు నెక్ ఎగ్జాక్ట్గా 5.5లో సగం షోల్డరు సగం నెక్, అంటే 2.75 2.75. అలాగే మనకి నెక్ డీప్ ఎక్కువ కావాలని కస్టమర్ అడిగారు అనుకోండి, అప్పుడు మనము 3 ఇంచుల నెక్ 2.5 ఇంచుల షోల్డరు పెట్టుకుంటాము. అలాగే దీనికి ఇప్పుడు షోల్డర్కుని సైడ్కి ఎల్ షేప్ ఇచ్చేయడమే, దీనికి వేరేగా కొలుచుకోవాల్సిన పని లేదు. ఒకసారి మనం ఇచ్చిన తర్వాత కొలుచుకుంటే మనకి ఇక్కడ 6 ఇంచెస్ వచ్చింది. ఈ 6 ఇంచెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒకటి ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచు పెడుతున్నాను. అదే 6.5 వచ్చింది అనుకోండి, మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం 1.5 ఇంచు పెట్టుకోవాలి. అదే 5.5 వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఆర్మ్ రౌండ్ కోసం 1 ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటే అసలు ఎలాంటి తేడా లేకుండా మనకి బ్యాక్ పార్ట్ అనేది చాలా అందంగా కుదురుద్దండి. ఇక్కడే బిగినర్స్ ఎక్కువ, ఇక్కడే మిస్టేక్స్, బిగినర్సే కాదండి చాలామంది అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే మిస్టేక్ చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ సైడ్ లేచిపోయినట్టుగా మనకి క్లాత్ అనేది అంత అందంగా ఉండదండి. అది ఎంత మంచి బ్లౌజ్ అయినప్పటికీ మనకి అందంగా ఉండదు. చూసారు కదా, మనకి ఆది బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందే, ఎంత నీట్గా ఉందో, బ్యాక్ లేచిపోకుండా ఎంత అందంగా ఉందో చూసారు కదా. అలాగే ఇలా మనకి రావాలి అంటే మనం ఇప్పుడు నేను ముందు చెప్పినట్లుగా ఆ చిన్న చిన్న మార్పులు అనేవి చూసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనము డ్రా చేసుకున్న విధంగా ఆర్మ్ రౌండ్కి మనం డ్రా చేసుకుందాం.
ఆమ్ రౌండ్కి గీసుకున్నాం. ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది మనకి అయిపోయింది. నెక్ డౌన్ మనం ఆల్రెడీ పొడవులో 1 ఇంచ్ పెంచాం కాబట్టి నెక్ డౌన్ ఇక్కడ మనకి యాక్చువల్గా అయితే 3.5, కానీ నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెంచుతున్నాను, అంటే 4 ఇంచెస్ పెడుతున్నాను అనమాట నెక్ డౌన్. ఎలా 4 ఇంచెస్, మనం ఆ కిందన హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి 4 ఇంచెస్ మనం పెడుతున్నాము. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నది తేడా వచ్చింది. 4 ఇంచెస్కి చిన్న గీత కూడా తేడా రాకుండా నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. 4 ఇంచెస్ పెట్టేసాం. ఇప్పుడు మనం పైన నెక్కి ఎంతైతే పెట్టుకున్నామో 2.75 ఇంచులు పెట్టాం కదా, అలాగే నెక్ డౌన్ దగ్గర కూడాను మనము షోల్డర్కి ఈ నెక్ డౌన్కి కలపాలి కాబట్టి 2.75 ఇంచులు మాత్రమే పెట్టి మార్క్ చేస్తున్నాను. 2.75 ఇంచులు, 2.75 ఇంచులు, 2.75 ఇంచులు. ఇప్పుడు దీన్ని మనం షోల్డర్కి కలిపేసుకోవాలి. కలిపేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది మన ఇష్టం అండి, మనం ఏ నెక్ అయినా ఇచ్చుకోవచ్చు. మనకి స్క్వేర్ కావాలంటే స్క్వేరు, రౌండ్ కావాలంటే రౌండ్, పార్ట్ నెక్ కావాలంటే పార్ట్ నెక్, ఏదైనా ఇచ్చుకోవచ్చు. స్క్వేర్ కావాలనుకోండి, డీప్గా స్క్వేర్ వద్దు ఇలా కావాలంటే మనం వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవచ్చు. అలాగే మనకి రౌండ్ కావాలనుకోండి, ఇప్పుడు మనకి డీప్ రౌండ్ కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచు ఈ కార్నర్ నుంచి హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసుకొని మనము డీప్ రౌండ్ పెట్టుకోవచ్చు. అలాగే అంత డీప్ వద్దు, నార్మల్గా ఉండాలనుకుంటే 1 ఇంచ్ మార్క్ చేసుకొని మనము నార్మల్గా మెజర్మెంట్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి డీప్ కావాలంటే కింద నుంచి కట్ చేసుకోవాలి, అదే నార్మల్గా ఉండాలంటే పైనుంచి కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనము ఈ కొలతల్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కానీ బ్యాక్ పార్ట్ అనేది మీరు మార్క్ చేసుకుంటే ఎవరైనా సరే రాని వాళ్ళు కూడాను చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని బట్టి మనం కట్ చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో యూ షేప్ అనేది. చూసారా, మనకి ఇక్కడ రౌండ్ షేప్ అనేది యూ షేప్ అంటారు, రౌండ్ షేప్ అంటారు, ఎంత ఈజీగా నీట్గా వచ్చిందో. Okay friends, bye bye.